నమస్తే అండి, నేను rajak.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా ప్రతిపక్ష నాయకుడిని కానివ్వండి, లేకపోతే అపోజిషన్ నాయకుల్ని ఎక్కడా కూడా పర్సనల్గా టార్గెట్ చేయలేదు.
అల్లు అర్జున్ గారు నిన్న TV 69లో శిల్పా రవిచంద్రారెడ్డి గారి డిబేట్లో కూర్చొని pawan kalyan గారి గురించి, జనసేన పార్టీ గురించి, జనసేన పార్టీ నాయకుల గురించి, గత 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏమేం పనులు చేయలేదో, ఏమేం చేశారో వాటన్నిటికి సంబంధించి సమర్థించే ప్రయత్నం చేశారు. ఒకసారి మీకు టైం దొరికితే కనుక TV 69 open చేసి డిబేట్ని అయితే చూడండి, చూడమని ప్రార్థన. సో అల్లు అర్జున్ అభిమానులు కూడా, అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కూడా, అల్లు అర్జున్ గారి ఆన్లైన్ యువత కూడా ఈ సందర్భంగా చూడాలని చెప్పేసి నేనైతే మిమ్మల్ని కోరడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఆ వీడియో పెట్టట్లేదు, పెట్టకూడదు కూడా, ఎందుకంటే క్షమించండి, ఎందుకంటే TV 69 మామూలుది కాదనమాట. వాళ్ళు ఆ ఆడియోలు పెట్టినా వీడియోలు పెట్టినా వాళ్ళు చేసేటటువంటి కుటిల చేష్టల గురించి నాకు బాగా తెలుసు. కాబట్టి నేను TV 69 డిబేట్లో అవసరమైతే నిన్న రాత్రి జరిగినటువంటి డిబేట్ వెళ్ళి చూడండి. సో క్లియర్గా మీకు అర్థమవుతుంది. మన తమ్మినేని, మన జనసేన పార్టీ నుంచి ఒక నాయకులు, బీజేపీ పార్టీ నుంచి ఒక నాయకులు, అదేవిధంగా వైసీపీ పార్టీ నుంచి ఒక నాయకులు అయితే పాల్గొనడం అయితే జరిగిందనమాట ఆ డిబేట్లో. ఒకసారి వెళ్ళి చూడండి. తమ్మినేని సీతారాం గారు కాదు, శివశంకర్ గారు జనసేన పార్టీ నుంచి పార్టిసిపేట్ చేయడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఒకసారి ఆ డిబేట్ని చూడండి. నేను ఇక్కడ ఆ వీడియో ప్లే చేయడం కరెక్ట్ కాదు, కుదరదు. ఇక విషయంలోకి వెళ్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారట గత 5 ఏళ్లలోనంట pawan kalyan గారిని ఎలాంటి ఇబ్బందులు గురి చేశారో చెప్పండి మాకు, ఎలాంటి ఇబ్బందులు గురి చేశారో చెప్పండి, అసలు ఎక్కడ గురి చేశారు, ప్రతిపక్ష పార్టీలు ఎక్కడ టార్గెట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి శిల్పా రవిచంద్రారెడ్డి గారు అడుగుతున్నారు. ఈయన వైసీపీ పార్టీలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే, నంద్యాల నుంచి అనుకుంటా. మరి అలాంటి వ్యక్తికి గత 5 ఏళ్లలో ఏం జరిగిందో కూడా తెలియకపోవడం నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు మాట్లాడుతున్నారు. ఆ డిబేట్లో పాల్గొన్నటువంటి శివశంకర్ గారు కూడా ఆశ్చర్యపోయారు. బాబు నువ్వు మెయిల్ ఐడి ఇవ్వమ్మా, నా దగ్గర బంచ్ ఆఫ్ ఫైల్స్ ఉన్నాయి, వీళ్ళు ఏం చేశారు 5 సంవత్సరాల్లో, ఎలా చేశారో, ఎలా టార్గెట్ చేశారో, ఏం చేశారో దానికి సంబంధించినటువంటి ఫైల్స్ కుప్పలు కుప్పలుగా నా దగ్గర ఉన్నాయి, నేను పంపిస్తాను, దయచేసి మీ ఈమెయిల్ ఐడి నాకు పంపించండి అంటే ఆయన సైలెంట్గా కూర్చున్నటువంటి పరిస్థితి. ఏం చెప్తారు నన్ను చెప్పమంటారా? ఈ 5 ఏళ్ళు ఏం జరిగిందని చెప్పమంటారా? అల్లు అర్జున్ గారు వచ్చి మీకు సపోర్ట్ ఇచ్చినారు కదా, అల్లు అర్జున్ గారు చూడండి ఒకసారి ఈ వీడియోని, ఆయన అడుగుతున్న మాట్లాడుతున్నారు కదా, ఈయన ఈ మాటే కాదు, ఒకప్పుడు మనస్సాక్షిలో కూర్చొని ఒక ప్రెస్ మీట్లో ప్రజారాజ్యం పార్టీ గురించి, pawan kalyan గారి గురించి, చిరంజీవి గారి గురించి, జనసేన పార్టీ గురించి మాట్లాడిన మాటలు కూడా ఉన్నాయి. ఒకసారి అవి కూడా తెప్పించుకొని చూడండి. మనకి ఫ్రెండ్షిప్ ఇంపార్టెంటా, ఫ్యామిలీ ఇంపార్టెంటా అంటే ఫ్రెండ్షిప్ ఇంపార్టెంట్, నేను కాదన్ను, బట్ ఏంటంటే ఆ ఫ్రెండ్ అనేవాడు మన ఎదుగుదలను కోరుకోవాలా, మన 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 అభివృద్ధిని కోరుకోవాలా, మనల్ని అంటే మన ఎదుగుదలను వాళ్ళు కాంక్షించాలా. వీడు మనతో ఎప్పుడు ఉంటాడు, లైఫ్ టైం ఉంటాడా అనుకునేటువంటి ఫ్రెండ్స్ కావాలి తప్ప మన ఇంట్లోకి వచ్చి పుల్లలు పెట్టి చీల్చి అటువంటి వ్యక్తుల్ని ఫ్రెండ్స్గా చేసుకుంటే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? అర్థం కానటువంటి పరిస్థితి. సో చెప్పిన మాట ఏంటంటే, ఈయన ఈ 5 ఏళ్లలో pawan kalyan గారిని ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ చేశారా? లేదు, pawan kalyan గారి గురించి కానీ జనసేన పార్టీ ఇబ్బంది పెట్టారా ఎక్కడైనా అని చెప్పేసి ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన మాట్లాడాడు వైసీపీ పార్టీ నుంచి. సో ఇక్కడ జనసేన పార్టీ వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, మొదటి నుంచి చెప్తున్నాం, జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారి గురించి పదే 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 పెళ్లిళ్ళ గురించి, పెళ్ళాల గురించి, వివాహ బంధం గురించి, కార్ల గురించి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి వచ్చినవి తప్ప ఏ ఒక్కరి నుంచి వచ్చినవి కాదు. అసలు రాజకీయాల్లో పర్సనల్ క్యారెక్టర్ అసాసినేషన్ ఎందుకు జరుగుతుంది, ఎందుకు చెయ్యాలి? ఇప్పుడు chandrababu నాయుడు గారు సతీమణిని ఏ విధంగా దుర్భాషలాడారు? ఎవరు వాడారు? ఎవరు మాట్లాడారు? ఏ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడారు? జనసేన పార్టీ నాయకులు మాట్లాడారా? బీజేపీ పార్టీ నాయకులు మాట్లాడారా? కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడారా? ఏ పార్టీ నాయకులు మాట్లాడారు? నారా లోకేష్ పుట్టుకల గురించి మాట్లాడినటువంటి ఏ వ్యక్తి ఎవరు ఈ 5 ఏళ్లలో? 2019 ముందు ఎవరైనా మాట్లాడడం చూసారా? 2019 తర్వాతే కదా అవన్నీ కూడా రచ్చ రచ్చ చేసి వదిలిపెట్టారు. chandrababu నాయుడు ఏడ్చేదాకా చేసింది ఎవరు ఈ 5 ఏళ్లలో? ఏం మీకు కనిపించలేదా? ఇక pawan kalyan గారి విషయానికి వస్తే, pawan kalyan గారి గురించి, ఆయన వ్యక్తిగత జీవితం గురించి పదే పదే దుర్భాషలాడి మాట్లాడుతూ ఉంటే మీ నాయకులంతా దాన్ని చూడలేక చివరాఖరికి pawan kalyan గారి మాజీ భార్య రేణుదేశాయ్ గారు బయటకు వచ్చి, దయచేసి అలా మాట్లాడొద్దు, ప్రతి ఒక్కరికి ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఏదైనా జరిగి ఉండొచ్చు కాక అలాంటి వ్యక్తుల్ని ఈ విధంగా దుర్భాషలు ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు, వివాహ బంధం గురించి మాట్లాడండి అన్నప్పటికీ కూడా ఈ రోజుకి కూడా మాట్లాడుతూ ఉన్నారు. 5 సంవత్సరాల పాటు ప్యాకేజ్ స్టార్ అని చెప్పేసి ముద్రేశారు. ఎక్కడ ప్యాకేజ్ తీసుకున్నాడు? 5 ఏళ్ల పాటు అధికారంలో ఉంది మీరే కదా, ఎక్కడ ప్యాకేజ్ తీసుకున్నాడు? ఎలా ప్యాకేజ్ తీసుకున్నాడు? ఎక్కడి నుంచి హవాలా డబ్బు పంపించాడు? మీరు అంటున్నారు కదా chandrababu నాయుడు దగ్గర ప్యాకేజ్ తీసుకున్నాడని, చూపించండి. మీ ప్రభుత్వంలోనే కదా అది మొదలెట్టింది. టీడీపీ వాళ్ళు అనలేదు, బీజేపీ వాళ్ళు అనలేదు, కాంగ్రెస్ వాళ్ళు అనలేదు. అన్నది ఎవరు? ఏ పార్టీ వాళ్ళు? ఎవరు ప్రజల్లో ఉంచారు? ఎవరు ప్రతిరోజు రుద్దుతా వచ్చారు? ఎవరి నాయకత్వం రుద్దింది? శిల్పా రవిచంద్రారెడ్డి గారికి తెలీదా? అల్లు అర్జున్ గారికి తెలీదా? చెప్పండి అల్లు అర్జున్ గారు, చెప్పండి అల్లు అర్జున్ గారు. ఈరోజు చెప్తున్నాడు ఆయన, అసలుకి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ ప్రభుత్వం కానీ అసలు ఎలాంటి ఇబ్బందులు పెట్టలేదని చెప్పారు కదా. భీమ్లా నాయక్ సినిమా, బ్రో సినిమా ఎలాంటి ఇబ్బందులు పెట్టారు? వకీల్ సాబ్ సినిమాలకి ఎలాంటి ఇబ్బందులు పెట్టారు? రెవెన్యూ డిపార్ట్మెంట్లు, మున్సిపల్ డిపార్ట్మెంట్లు, అన్ని రకాల సినిమా డిపార్ట్మెంట్లు అప్పుడు ఇప్పటి వరకు ఎప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కెలకనటువంటి వ్యక్తులందరినీ కెలికేసి సినిమా థియేటర్లకు సంబంధించి అక్కడ అది లేదు, ఇక్కడ ఈ సర్టిఫికేట్ లేదు, అక్కడ ఆ సర్టిఫికేట్ లేదు, ఇక్కడ ఫైర్ సర్టిఫికేట్ లేదు, ఇక్కడ ఈ సర్టిఫికేట్ లేదు, అక్కడ బెంచ్ సర్టిఫికేట్ లేదు అని చెప్పేసి 100 రకాల సర్టిఫికేట్లు అడిగి ఎక్కడైతే pawan kalyan గారి సినిమాలు ఆడుతున్నాయో ఆ థియేటర్ల దగ్గరికి వెళ్ళి పోలీస్ డిపార్ట్మెంట్ని, రెవెన్యూ డిపార్ట్మెంట్ని, మున్సిపల్ డిపార్ట్మెంట్, ఒక్కడినా ఇద్దరునా తహసీల్దార్ని, ఎంఆర్ఓని, విఆర్ అందరినీ తీసుకొచ్చి ఆ థియేటర్ల దగ్గర కూర్చోబెట్టినటువంటి పరిస్థితి. pawan kalyan గారి సినిమాలకే కదా చేసింది ఇదంతా, దాన్ని ఇబ్బంది పెట్టడం అనరా అనేది జనసేన పార్టీ కార్యకర్తలు అడుగుతున్నారు. ఇంకా ఇంకా చెప్తా, ఒక్క సినిమాల విషయంలోనే కాదు, pawan kalyan గారి package star, package star, package star అన్నారు, నిరూపించలేదు. ఎందుకని? ఎందుకు ఈ రోజుకి కూడా కారు కూతలు కూస్తూ వస్తున్నారు? ఎందుకు నిరూపించలేదు? దత్తపుత్రుడు దత్తపుత్రుడు అన్నారు, పొత్తు పెట్టుకున్నాడు, దాంట్లో తప్పే ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా 4-5 పార్టీలతో పెట్టుకున్నారు కదా, CPI party, CPM party, BRS party, ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ, అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ, 4-5 పార్టీలతో కలిసి 2009లో 2004లో ఎన్నికలకు వచ్చినాయి కదా, బరిలో దిగినాయి కదా. మరి దాన్ని ఏమంటారు? ఏం మాట్లాడలేదు, అసలు ఏం టార్గెట్ చేయలేదు. ఏం నేను ఆ వీడియోలు ఇక్కడ పెట్టకూడదండి, ఆ క్లిప్స్ నేను ఇక్కడ పెట్టకూడదు, ఆడియో ఫైల్స్ నేను ఇక్కడ పెట్టకూడదు కాబట్టి నేను పెట్టట్లేదు, లేకపోతే దాంట్లో ఏం ఇబ్బంది అయితే లేదు, ఎందుకంటే TV 69 కాబట్టి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఆ TV 69 anchor అంటున్నాడు, ఈ 5 ఏళ్ళు ప్రశాంతంగానే ఉంది కదా అండి అని. ప్రశాంతంగా ఉందా? రఘురామకృష్ణంరాజు కాళ్ళు కీళ్ళు ఎరక్కొట్టేసింది ఎవరి టెన్యూర్లో? ఆ టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి మన పట్టాభి గారు ఉన్నారు కదా, ఆయన్ని ఇష్టం వచ్చినట్టుగా డీల్ చేసింది ఎవరి హయాంలో? chandrababu నాయుడు గారిని తొక్కిపెట్టి నారదీయాలని చూసింది ఎవరి హయాంలో? వ్యతిరేకంగా మాట్లాడితే చాలు కేసులు పెట్టింది ఎవరి హయాంలో? ఇవన్నీ తెలీదా? సినిమా ఇండస్ట్రీ వాళ్ళని తీసుకొచ్చి మహేష్ బాబు గారిని, ప్రభాస్ గారిని, మన రాజమౌళి గారిని, కొరటాల శివ గారిని, ప్రొడ్యూసర్లని అందరినీ తీసుకొచ్చి అక్కడ ఒక మీటింగ్ పెట్టి చివరాఖరికి చిరంజీవి గారు ఇట్లా దండం పెడితే తిరిగి దండం పెట్టకుండా అవమానించింది ఎవరనేది ఈ రోజున మెగా అభిమానులు అడుగుతున్నారు. మెగా అభిమానులు అడుగుతున్నారు. మరి దీనికి శిల్పా రవిచంద్రారెడ్డి గారు ఏమైనా సమాధానం చెప్తారో, లేకపోతే అల్లు అర్జున్ గారు ఏమైనా సమాధానం చెప్తారో చూడాలి. ఈ రోజున మీ ఫ్రెండ్ చెప్తున్నారు కదా, అల్లు అర్జున్ గారు మీ ఫ్రెండ్ చెప్తున్నారు, pawan kalyan గారి మీద కావచ్చు, జనసేన పార్టీ మీద కావచ్చు, బీజేపీ పార్టీ మీద, టీడీపీ పార్టీ మీద కూడానంట ఎలాంటి ఇబ్బందినైనా వైసీపీ పార్టీ క్రియేట్ చేసిందా అని చెప్పేసి అడుగుతున్నారు. ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి, కొన్ని టీవీ ఛానల్ అసలుకి ఈ 5 సంవత్సరాల్లో జరిగినటువంటి ఇబ్బందులు పడినటువంటి విధానాలకు సంబంధించి చూసుకుంటే కనుక pawan kalyan నోవాటెల్ హోటల్ దగ్గర నుంచి మొదలు పెడితే, ఆయన సినిమాల దగ్గర నుంచి మొదలు పెడితే, వ్యక్తిగత జీవితం మొదలు పెడితే, నిన్న పిఠాపురంలో pawan kalyan గారిని ఓడించడానికి వీళ్ళు చేసినటువంటి రాక్షస క్రీడ వరకు చెప్పుకుంటా పోతే ఒక చరిత్ర అవుతుంది. వదులుకుంటా పెడితే ఒక్కొక్క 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 ఎపిసోడ్ మాదిరి అవుతుంది అనమాట. అట్లా 360 రోజులకు 360 ఎపిసోడ్లు చేయొచ్చు, రోజుకు ఒక ఎపిసోడ్ మాదిరి చేయొచ్చు అనమాట ఈ 5 ఏళ్లకు సంబంధించి pawan kalyan గారిని ఏ విధంగా టార్గెట్ చేశారనేది. కాబట్టి అల్లు అర్జున్ గారు, మీ ఫ్రెండ్ గారు చాలా చక్కగా మాట్లాడుతున్నారు, ఒకసారి తెలుసుకోండి. pawan kalyan గారిని ఏం టార్గెట్ చేయలేదంటే ఈ 5 ఏళ్లలో వైసీపీ వాళ్ళు, మన చిరంజీవి గారిని ఏం టార్గెట్ చేయలేదంట. ఎక్కడ దాకా ఎందుకు, నిన్న నాగబాబు గారు ట్విట్టర్లో ట్వీట్ వేశారని చెప్పేసి మనసాక్షి మీడియాలో దుమ్మెత్తిపోసినటువంటి వీడియోని మర్చిపోతారా ఏంటి? ఏంటంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్కి భయపడి వణికిపోయి నాగబాబు గారు టవర్ స్టార్ పారిపోయాడు సోషల్ మీడియా వదిలిపెట్టి. ఇదే వాళ్ళ ప్రచారం చేసేది. కాబట్టి అల్లు అర్జున్ గారు చూడండి, మీ ఫ్రెండ్స్లో ఎవరైనా మార్చుకోవాలో మార్చుకోకూడదో మీరే తెలుసుకోండి ఈ సందర్భంగా.